యువతలో చాలా మంది పోలీస్ ఆఫీసర్ కావాలని అనుకుంటూ ఉంటారు. కొందరైతే అదే ప్యాషన్స్ తో సివిల్స్ కి ప్రిపేర్ అయి ఐపీఎస్ అవుతారు. అలా కాకపోతే కనీసం గ్రూప్ వన్ ద్వారా డిఎస్పీగా అవుదామనుకునే వారు ఉంటారు. అందుకు కారణం పోలీస్ ఆఫీసర్గా కాకి డ్రెస్ వేసుకొని తమ దర్పం చూపించాలని, ప్రజలకి సేవ చేయాలని భావిస్తూ ఉంటారు. అలాంటి ఆకాంక్ష ఉన్న వ్యక్తే ఆవుల వెంకట్ రంగనాథ్. ఎవరి ఆవుల వెంకట్ రంగనాథ్ అనుకుంటున్నారా? ఆయనే ప్రస్తుతం హైడ్రా కమిషనర్ గా కొనసాగుతున్న ఐపీఎస్ అధికారి av ranganath. హైదరాబాద్ తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో అనుమతులు లేకుండా నిర్మించిన భవనాలను కూల్చివేయిస్తున్న అధికారి. హైడ్రా పేరుతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్థ కమిషనర్ గా కొనసాగుతున్నారు. av ranganath మొదట బ్యాంక్ అధికారిగా పనిచేసి ఆ తర్వాత గ్రూప్ వన్ జాబ్ తో డిఎస్పీగా నియమితులై ఇప్పుడు ఐజీ ర్యాంక్ తో హైడ్రా కమిషనర్ గా కొనసాగుతున్నారు. ఏదైనా ఒక లక్ష్యాన్ని చేరాలంటే స్థిర చిత్తం ఉండాలి. అలా లేకపోతే ఏమీ సాధించలేమని, ముందుగా లక్ష్యాన్ని ఎలా సాధించాలన్న స్పష్టత తెచ్చుకోవాలని చెప్తుంటారు av ranganath. ప్రతి ఒక్కరూ ఆత్మవిశ్వాసం పెంచుకోవాలని, తాను కూడా అలాగే లక్ష్యం నిర్దేశించుకునే గ్రూప్ వన్ ఆఫీసర్ గా విజయం సాధించడానికి ఒక ప్రణాళిక ప్రకారం ప్రిపేర్ అయినట్లు చెప్తారు రంగనాథ్. av ranganath పంతొమ్మిది వందల డెబ్బై అక్టోబర్ ఇరవై రెండున ఉమ్మడి నల్గొండ జిల్లాలో జన్మించారు. ఆయన తండ్రి సుబ్బయ్య, తల్లి విజయలక్ష్మి. రంగనాథ్ ప్రాథమిక విద్యాభ్యాసం హుజూర్ నగర్ లో జరిగింది. ఆ తర్వాత గుంటూరులో పదవ తరగతి వరకు చదివారు. ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్ మాత్రం హైదరాబాద్ లో పూర్తి చేశారు. ఓయూలో ఇంజనీరింగ్ పూర్తి చేసిన రంగనాథ్ బెంగళూరులో ఐడిబిఐ బ్యాంక్ అధికారిగా కొంతకాలం పనిచేశారు. ఆ సమయంలోనే పోలీస్ ఆఫీసర్ కావాలన్న లక్ష్యంతో గ్రూప్ వన్ పరీక్షలకు ప్రిపేర్ అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏపీపీఎస్సి నిర్వహించిన గ్రూప్ వన్ లో స్టేట్ పదమూడవ ర్యాంక్ సాధించారు. పోలీస్ ఆఫీసర్ కావాలనుకోవడంతో డిఎస్పీ ఆప్షన్ ను ఎంపిక చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు బ్యాచ్ లో డిఎస్పీగా నియమితులయ్యారు. రెండు వేల సంవత్సరంలో గ్రేహౌండ్స్ హాస్టల్ కమాండర్ గా పనిచేశారు. ఆ తర్వాత కొత్తగూడెం డిఎస్పీగా బదిలీ అయి రెండు వేల మూడు వరకు కొత్తగూడెంలో పనిచేశారు. ఆ తర్వాత సంవత్సరం పాటు వరంగల్ జిల్లా నర్సంపేట్ డిఎస్పీగా కొనసాగారు. రెండు వేల నాలుగులో ఎన్నికల వేళ నక్సల్స్ అడ్డా అయిన ప్రకాశం జిల్లా మార్కాపురంలో విధులు నిర్వర్తించారు. రెండు వేల ఆరులో ఐపీఎస్ గా పదోన్నతి పొందారు. అనంతరం తూర్పు గోదావరి అడిషనల్ ఎస్పీగా పనిచేసిన సమయంలో బలిమేల రిజర్వాయర్ వద్ద నక్సల్స్ చేతిలో గ్రేహౌండ్ సిబ్బంది ప్రాణాలు కోల్పోయిన సంఘటన తర్వాత రంగనాథ్ ను ఆ ప్రాంతానికి బదిలీ చేశారు. అక్కడ గ్రేహౌండ్స్ ఆపరేషన్ పునరుద్ధరించడంలో కీలకంగా పనిచేశారు రంగనాథ్. రెండు వేల పన్నెండు వరకు అక్కడ పనిచేశారు. ఆ సమయంలో రంగనాథ్ పనికి గుర్తింపుగా రాష్ట్రపతి గ్యాలంటరీ అవార్డు దక్కింది. రెండు వేల పద్నాలుగు వరకు ఖమ్మం ఎస్పీగా పనిచేసి అక్కడి నుంచి నల్గొండకు బదిలీ అయ్యారు. దాదాపు నాలుగేళ్లు పనిచేసిన తన మార్కు వేసుకున్నారు. నల్గొండలో ఉన్న సమయంలోనే డిఐజీగా పదోన్నతి వచ్చింది. ఆ తరువాత హైదరాబాద్ సిటీలో జాయింట్ కమిషనర్ గా విధులు నిర్వర్తించి av ranganath Warangal police commissioner గా నియమితులయ్యారు. ఆ తర్వాత Warangal multi zone one police inspector general గా av ranganath ను నియమించారు.
నల్గొండలో ఉన్న సమయంలోనే డిఐజీగా పదోన్నతి వచ్చింది. ఆ తర్వాత హైదరాబాద్ సిటీలో జాయింట్ కమిషనర్ గా విధులు నిర్వర్తించిన av ranganath Warangal police commissioner గా నియమితులయ్యారు. ఆ తర్వాత Warangal multi zone one police inspector general గా av ranganath నియమించారు. డిఐజీ నుంచి ఐజీగా పదోన్నతి పొందిన తర్వాత ఉత్తర తెలంగాణ వ్యవహారాలను చూసే మల్టీ జోన్ వన్ ఐజీగా సర్కార్ ఆయన్ని నియమించింది. మల్టీ జోన్ వన్ పూర్తి స్థాయి ఐజీ పనిచేస్తున్న av ranganath ప్రస్తుతం హైడ్రా కమిషనర్ గా కొనసాగుతున్నారు. av ranganath పలు కీలక కేసులను ఛేదించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనం సృష్టించిన అయేషా మీరా హత్య కేసు, నల్గొండ జిల్లాలో అమృత ప్రణయ్ కేసు విషయంలో ఎంతో చొరవ చూపారు. అప్పటి కృష్ణా జిల్లా నందిగామలో జరిగిన rape and murder case Ayesha Meera case ఛేదించడంలో ranganath అత్యంత కీలకంగా వ్యవహరించారు. అప్పటి కృష్ణా జిల్లా నందిగామలో జరిగిన rape and murder case Ayesha Meera కేసుని ఛేదించడంలో ranganath అత్యంత కీలకంగా వ్యవహరించి నిందితుడిని పట్టుకున్నారు. రెండు వేల నాలుగు ఎన్నికల వేళ నక్సల్స్ అడ్డా అయిన ప్రకాశం జిల్లా మార్కాపురంలో విధులు నిర్వహించారు. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో రాష్ట్ర ప్రభుత్వం నక్సల్స్ చర్చల సందర్భంలోనూ కేంద్ర నాయకులు రామకృష్ణ వంటి వారిని స్థానిక పోలీస్ అధికారిగా స్వాగతించిన ranganath ఆ తర్వాత జరిగిన ఎన్కౌంటర్లో తన మార్కు చూపించారు. నల్గొండ జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేసిన అనంతరం హైదరాబాద్ ట్రాఫిక్ విభాగం సంయుక్త పోలీస్ కమిషనర్ గా av ranganath నియమితులయ్యారు. ఈ సమయంలోనూ ఆయన తన మార్కు మార్పులను చూపించారు. హైదరాబాద్ ప్రజలు ఎదుర్కొంటున్న అతి పెద్ద సమస్య ట్రాఫిక్ అని గ్రహించి ఎన్నో పరిష్కార మార్గాలు చూపారు. సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ కష్టాలను తనకు సాధ్యమైనంత మేర తీర్చారు. ఆపరేషన్ రోప్ లో ranganath కీలక పాత్ర పోషించారు. ఫుట్పాత్లు ఆక్రమిస్తున్న వ్యాపారులపై కేసులు, తప్పుడు నంబర్ ప్లేట్లతో తిరుగుతున్న వారిపై చర్యలు, మలక్పేట్ వద్ద మూడో మార్గం పనులను వేగవంతం, ఇలా నగర ట్రాఫిక్ పై ranganath తనదైన మార్కు వేశారు. అనంతరం వరంగల్ కమిషనర్ గా బదిలీ అయ్యారు. ఈ సమయంలో వరంగల్లో మెడికల్ విద్యార్థిని ప్రీతి కేసు తెలంగాణలో సంచలనంగా మారింది. దీనిపై అటు విద్యార్థులు ఇటు మహిళా సంఘాలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక దశలో పోలీసులపై ఆరోపణలు వచ్చాయి. దీంతో రంగంలోకి దిగిన ranganath గంటల వ్యవధిలోనే చర్యలు తీసుకున్నారు. ప్రీతి ఆత్మహత్య యత్నానికి కారణం మెడికో సయ్యఫ్ ను అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణలో జరిగిన శాసనసభ ఎన్నికల తరుణంలో కంఫర్ట్ ఐపీఎస్ పేరుతో ఆయనను వరంగల్ సిపి నుంచి బదిలీ చేసి టీఎస్పీఏ జాయింట్ డైరెక్టర్ గా నియమించింది. ఆ తర్వాత ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం మల్టీ జోన్ వన్ కు పూర్తి స్థాయి ఐజీగా av ranganath ను నియమించింది. ఇప్పుడు ఇప్పుడు enforcement, vigilance and disaster management విభాగాన్ని మరింత ఉన్నతీకరించే పనిలో భాగంగా ఈవీడిఎం డైరెక్టర్ గా ranganath ని బదిలీ చేశారు.